జీవవాక్యమును గూర్చినది ఆది నుండి ఏది ఉండెనో, మేమేది వింటిమో, కన్నులారా ఏది చూచితిమో, ఏది నిదానించి కనుగొంటిమో, మా చేతులు దేనిని తాకి చూచెనో అది మీకు తెలియజేయుచున్నాం. ఇది సాక్ష్యం. పోయిన వారం మనం మాట్లాడుకున్నది ఇదే. కాబట్టి సాక్ష్యం అన్నప్పటికీ కళ్ళతో చూసింది, చెవులతో విన్నది, లేకపోతే దాన్ని అనుభవించింది, ప్రత్యక్షంగా దాన్ని పొందిన దాన్ని ఇతరులకు ప్రకటించటం, ఇతరులకు చెప్పడం, అది సాక్ష్యం. ఇకపోతే ఈరోజు మన పని ఏంటి అని అంటే ప్రకటించటం, సాక్ష్యం చెప్పడం కాదు. సాక్ష్యం చెప్పడం నువ్వెవరు, దేని గురించి సాక్ష్యం చెప్తావు? కాబట్టి ఈరోజు మనకు సాక్ష్యం చెప్పడానికి అవకాశం లేదు, పర్మిషన్ లేదు. ప్రకటించన్నాడు. సర్వలోకానికి వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించుడి. ప్రకటించు. ఎవరిని గూర్చి? క్రీస్తుని గూర్చి. నువ్వు ప్రకటించడానికి నీకు ఎలా తెలుసు? అపోస్తులు చెప్పారు కాబట్టి నాకు తెలుసు. అపోస్తులకి ఎలా తెలుసు? వాళ్ళు ప్రత్యక్షంగా చూశారు కాబట్టి వాళ్ళకి తెలుసు. ఈరోజు మన పని క్రీస్తుని గూర్చి సాక్ష్యం ఇవ్వడం మన పని కాదు. రెండు, మన గూర్చి మనం సాక్ష్యం ఇచ్చుకోవడం కూడా మన పని కాదు. ఈరోజు మన పని ఏంటి? క్రీస్తును ప్రకటించడం మన పని. అపోస్తుల పని ఏంటి? క్రీస్తు ప్రభుని గూర్చి సాక్ష్యం ఇవ్వడం అపోస్తుల పని. కాబట్టి ఇప్పుడు సహోదరి చెప్పినటువంటి వచనాలన్నీ కూడా మనకేం తెలియజేస్తున్నాయంటే, అపోస్తలులు సాక్ష్యం ఇచ్చిరి. ఎవరిని గూర్చి? క్రీస్తు ప్రభుని గూర్చి. క్రీస్తు ప్రభుని గూర్చి ఏమి ఇచ్చారు వాళ్ళు? ఆయన మరణ సమాధి పునరుద్ధానాల గూర్చి, ఆయన పరిచర్యను గూర్చి. అది దాంట్లో ఇంకేమైనా డౌట్లు ఉన్నాయా
పౌలు కూడా సాక్ష్యం.
సార్?
పౌలు.
మరి అపోస్తలుడే కదా.
అదే అపోస్తులు వాళ్ళతో.
ఓకే, ఇక్కడ పౌలు ఆ 12 మందిలో ఒకడు కాదు, కానీ యేసు ప్రభుకు 12 మాత్రమే కాకుండా ఇంకా అనేకులైన శిష్యులు ఉన్నారు. ఇప్పుడు అపోస్తలుడైన పౌలు శిష్యుడు కాదు, కానీ ఆయన్ని కంప్లీట్గా అబ్జర్వ్ చేసినోడివే. ఎలాగా? అపోస్తుల కార్యాలు మనం చూసినప్పుడు 9వ అధ్యాయంలో 3వ వచనం నుండి, అతడు ప్రయాణం చేయుచు దమస్కు దగ్గరకు వచ్చినప్పుడు అకస్మాత్తుగా ఆకాశము నుండి ఒక వెలుగు అతని చుట్టూ ప్రకాశించాడు. ప్రయాణం చేస్తున్నాడు, ప్రయాణ మార్గంలోనే ఇదిగో దమస్కునకు వచ్చినప్పుడు అకస్మాత్తుగా ఆకాశం నుండి ఒక వెలుగు అతని చుట్టూ ప్రకాశించెను. అప్పుడు అతడు నేల మీద పడి, సౌలా సౌలా, నీవేళ నన్ను హింసించుచున్నావని తనతో ఒక స్వరం పలుకుట వినెను. ఓకే, దేవుడికి అందరూ తెలుసు కాబట్టి దేవుడు ప్రత్యక్షంగా అతని పేరు మెన్షన్ చేసి చెప్పాడు. సౌలా సౌలా, నువ్వు ఎలా నన్ను హింసించున్నావు? ఒక స్వరం వినపడిందంట, ఏంటి నా పేరుతో అలా మాట. ఇప్పుడు వెంటనే ఇతను ఏమన్నాడు? ఇతను ప్రభువా నీవెవడు అని అతను అడుగుగా. ఎలా అడిగగలిగాడు ప్రభువా అని? అంతకు మునుపు ఇది విన్న స్వరమా, పౌలు గారు వినని స్వరమా? అంతకుముందు విన్నదే, ఇతను పరిశీలించిందే. కానీ అంతకుముందు విన్నటువంటి ఆ స్వరమే ప్రభు అనే సంగతి తెలియదు దీనికి. అంటే ఆయన పరిచర్యలన్నీ చూశాడు, ఆయన బోధలన్నీ విన్నాడు, కానీ మరణించినటువంటి ఆయనే ప్రభు అని వాస్తవం తెలియదు ఎవరికి? పౌలు గారికి. కాబట్టి ప్రభువా నీవెవడు అని అడుగుగా ఆయన, నేను నీవు హింసించుచున్న యేసును. క్లారిటీ వస్తుంది ఇప్పుడు. నువ్వెవరినైతే హింసిస్తున్నావో ఆ యేసుని నేను. కానీ ఇప్పుడు ఏ ఏ ఏ రూపంలో కనబడుతున్నాడు ఇప్పుడు పౌలు గారికి? ఆయనే ప్రభు. మరి ఇప్పుడు వరకు ఏమైంది? ఆయన ప్రభు అని నమ్మట్లేదు, అందుకని ఆయనకి ఎగెనెస్ట్గా పనిచేయడం మొదలెట్టాడు. అర్థమైందని చెప్పింది.
కలిసిమెలిసి ఉన్నాం, కలిసిమెలిసి తిరుగుతున్నాం, కానీ నువ్వే యానాను కలెక్టర్ అని నాకు తెలియదు. తీరా ఇప్పుడు గట్టి దెబ్బ తగిలింది నాకు, నీ స్వరం నాకు వినబడింది, ఇది నేను నా స్వరమే కదా, ఇదేంటి ఇప్పుడు ఈయన కలెక్టర్ స్థాయిలో ఉన్నాడేటి, ఈయన ఎవరు నువ్వు అసలు, ప్రభు నువ్వు ఎవరు, నాకు వ్యతిరేకంగా పనిచేస్తున్నాడు నువ్వే కదా అన్నాడు ఆయన. క్లారిటీ వచ్చింది. క్లారిటీ వస్తే బాప్తిసానికి సిద్ధం. మీరు సిలువేసిన ఈ యేసునే దేవుడు ప్రభువుగా క్రీస్తుగా నియమించాడు. ఇశ్రాయేలు వంశం అంతా ఇది రూఢిగా తెలుసుకోవాలి. కాబట్టి ఇప్పుడు అపోస్తలుడైన పౌలు ఉన్నాడు అనుకోండి, ఆయన అప్పుడు ఆదరైజ్డ్గా ఆయన శిష్యుడు కాదు, కానీ యేసు ప్రభుని గూర్చి సమస్తం పరిశీలిస్తా ఉన్నవాడే. ఇప్పుడు ఆ టైం వచ్చింది, క్లారిటీ వచ్చింది, ఇప్పుడు అతను అపోస్తలుడు అయ్యాడు. ఇప్పుడు అతను కళ్ళతో చూశాడా యేసు ప్రభుని? చూశాడు. విన్నాడా? పరిశీలించాడా? ఇప్పుడు అపోస్తలుడు. మరి ఇప్పుడు సాక్షేనా? కాబట్టి పౌలు కూడా సాక్ష్యం చెప్పాడు. సాక్షులు అంటే చూసిన వారు, విన్నవారు, కన్న వాటిని విన్న వాటిని మేము చెప్పక ఉండలేము, అది సాక్షి. వాళ్ళు అన్నారు గట్టిగా బెదిరించి, ఇదిగో యేసు ప్రభు గురించి ఎక్కడ నోరిపోద్దన్నారు. కానీ వాళ్ళు ఏమంటారు? వాళ్ళు అపోస్తుల కార్యాలు 4 అధ్యాయంలో అపోస్తుల కార్యాలు 4 అధ్యాయం 17వ వచనం నుండి మనం చూసినప్పుడు, అయినను ఇది ప్రజలలో ఇంకా వ్యాపింపకుండుటకై ఇక మీదట ఈ నామమును బట్టి ఏ మనుష్యునితోనైనను మాట్లాడకూడదని మనము వారిని బెదిరి పెట్టవాలని చెప్పుకొని, అప్పుడు వారిని పిలిపించి, మీరు యేసు నామమును బట్టి ఎంత మాత్రము మాట్లాడకూడదు, బోధింపను కూడదని వారికి ఆజ్ఞాపించారు. అందుకు పేతురును యోహాను వారిని చూచి, దేవుని మాట వినుట కంటే మీ మాట వినుట దేవుని దృష్టికి న్యాయమా? మీరే చెప్పుడి, మేము కన్న వాటిని విన్న వాటిని చెప్పక ఉండలేమని వారికి ఉత్తరమిచ్చిరి. కన్న వాటిని విన్న వాటిని గురించి చెప్పడమే సాక్ష్యము. నువ్వేం చూసావో, నువ్వు ఏం విన్నావో. ఈరోజు మనం నెంబర్ 1 యేసుప్రభుని చూసామా? యేసుప్రభు స్వరాన్ని విన్నామా? యేసుప్రభు చేసిన సూచక్రియలు, మహత్కార్యాలు, అద్భుతాలు మనం చూసామా? కానీ ఇప్పుడు ఇది కుంటివాడు స్వస్థపరచబడ్డాడో మనం నమ్ముతున్నాం. ఎలా? దేన్ని బట్టి? అపోస్తుల సాక్ష్యాన్ని బట్టి.
అపోస్తుల సాక్ష్యాన్ని బట్టి మనం నమ్ముతున్నాం. అప్పుడు నువ్వు చూడలేదు కదా. ఎస్, చూసావా? చూడలేదు. పరలోకం చూసావా? చూడలేదు. నరకాన్ని చూసావా? చూడలేదు. నమ్ముతున్నావా? నమ్ముతున్నావు. దేన్ని బట్టి నమ్ముతున్నావు? అపోస్తుల మాటలను బట్టి నమ్ముతున్నావు. దేవుని చేత పంపబడిన పరలోకపు అపోస్తులుడైన యేసు ప్రభు మాటలను బట్టి నమ్ముతున్నావు. దాన్ని ఏమన్నా అంటే విశ్వాసము అన్నమాట. కాబట్టి చూసి వాళ్ళు నమ్మారు, మనం చూడకుండా నమ్ముతున్నాం. దేన్ని బట్టి? అపోస్తుల సాక్ష్యాన్ని బట్టి. దేన్ని బట్టి? పరలోకము నుండి భూలోకానికి పంపబడిన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క మాటలను బట్టి నమ్ముతున్నాం.